Breaking news చూస్తున్నాం. రెవెన్యూ అధికారులు సీజ్ చేసిన డ్రేజర్ బోట్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం లంకల గన్నవరం పరిధిలో డొక్కా సీతమ్మ బ్రిడ్జి వద్ద ఇసుక తోడే యంత్రాన్ని స్థానికుల సమాచారంతో రెవెన్యూ అధికారులు హుటాహుటిన సంఘటన స్థలాన్ని చేరుకుని యంత్రాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ డ్రేజర్ను రాత్రి సమయంలో వాడుకొని పగటి వేళన ఎవరికి కనబడకుండా గోదావరి ఒడ్డున గుబురుగా ఉండే డొంకలలో తుప్పల్లో దాస్తున్నట్టు సమాచారం అందుకున్న రెవెన్యూ అధికారులు. అనుమతులు లేని బోటు రీచ్లు నడపడమే కాకుండా ఇటువంటి యంత్రాలతో ఇసుక డ్రేజర్తో పాటు సీజ్ చేసినట్లు స్థానిక తహసీల్దార్ పల్లవి తెలిపారు. V R O Dasu, R I Varma, P C Ashok పాల్గొన్నారు.